హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగండి ఇంకా పొద్దున్న 5ంటికి అయితే లేచాను ఫ్రెండ్స్. ఇంకా వాకిలి అది ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసుకుంటాను అనమాట. 5ంటికే లెగుస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఇంటి ముందు పెద్ద వేప చెట్టు ఉందన్నమాట. ఇంకా ఆకులన్నీ రాలుతాయి అనమాట. వాకిలి ఊడవకపోతే చండాలంగా ఉండిద్ది అనమాట. అయినా వాకిలి ఊడ్చుకొని ముగ్గు వేసుకోవటం ఆడవాళ్ళకి మంచి లక్షణం కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా రోజు వీడియోలు పెట్టడానికి నాకైతే కుదరట్లేదు ఫ్రెండ్స్. రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి పెడతాను అనమాట. ఎందుకంటే ఇంకా మా అత్తయ్య గారు ఉన్నారు, నాకు కొంచెం పని బిజీ వల్ల వీడియోస్ తీయడం కుదరట్లేదు, పెట్టడానికి కుదరట్లేదు అనమాట. ఇదిగోండి కసువు అంతా ఒక చాటుకి పోగు చేసి పెట్టాను, చెత్త వాళ్ళు ఎత్తుకెళ్తారు. ఇదిగోండి ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆమెను చూసుకోవటం, బిళ్ళలు వేయటం, ఆమెను చూసుకోవటం, నాకు ఇంట్లో పని సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకళ్ళకి మేము ఇంతకుముందు నలుగురమే, ఇప్పుడు మా అత్తయ్య మా వదిన ఆరుగురు అయ్యామన్నమాట. ఆరుగురికి చేసేసరికి నా పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మధ్యలో ఖాళీ టైం ఉంటే జాకెట్లు చేతి పని చేసుకోవటం ఇవే సరిపోతున్నాయి. నాకు వీడియోస్ తీయటానికి పెట్టడానికి రెండూ కుదరట్లేదు అనమాట. ఇవన్నీ మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు, నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. నాకు తోడున్నాడు మా అబ్బాయి. ఇంకా వాళ్ళకి ఎడిటింగ్ చేయటము, వాయిస్ ఓవర్ ఇవ్వడం పిల్లలకైతే కుదరదు కదా, ఇంకా నేనే ఇవ్వాలి కదా. తీయడం అయితే తీస్తారు కానీ 9 దాకా ఉంటారు వాళ్ళు, తీస్తారు కానీ ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి పెట్టడం వాళ్ళకి తెలియదు కదా. ఇంకా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా నాకు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముఖం అది కడుక్కొని కిచెన్లోకి అయితే వచ్చాను అనమాట. ఈరోజు దిబ్బ రొట్టెలు వేస్తున్నాను. మొన్న ఇడ్లీ పిండి వేసాను కదా, మొన్న ఇడ్లీ వేసాను. ఇంకా కొంచెం పిండి ఉంటే 2 రోజులు వస్తుంది ఫ్రెండ్స్ మాకు. పావు కిలో మినపగుళ్ళు, అరకిలో ఇడ్లీ రవ్వ వేస్తే 2 రోజులు ఇడ్లీ వేసుకోగా కొంచెం మిగిలిద్ది అన్నమాట. మూడో రోజు దిబ్బ రొట్టెలు వేస్తాను, ఒక్కొక్కసారి పునుగులు వేస్తాను అన్నమాట. ఇవాళ అయితే దిబ్బ రొట్టెలే వేస్తున్నాను. ఇందులో క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేసుకుంటే బాగుంటుంది. కారపొడి, నెయ్యి వేసుకుంటే మా వాళ్ళు తినరు ఫ్రెండ్స్, ఇంకా అందుకని చెప్పేసి నేను అయితే వేయలేదన్నమాట. సాదాగా దోశలలాగా వేసేసాను. కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట దోశలు, మెత్తగా నాన్ స్టిక్ మీద, మామూలు పెనం మీద వస్తాయో లేవో నాకైతే తెలియదండి.
వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఆయాసం వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను మా అత్తయ్య కోసం. ఇంకా ఆమెకి ఫ్రైలే పెట్టమన్నారు, పులుసులు పప్పు చారు ఇవి కూడా వద్దన్నారు. ఇంకా దిబ్బ రొట్టెలు వేసి అన్నం పెట్టా, పొయ్యి మీద ఉడుకుతుంది. ఇంకోవైపు బెండకాయ ఫ్రై చేస్తుంటే మా అత్తయ్య లేచారనమాట. ఇంకా ఆమె కోసం జావ అయితే కాస్తున్నాను, కాసి పక్కన పెట్టాను. నేను అది వీడియో తీయలేదు. ఇంకా చల్లారిపోతే దాన్ని వేడి చేస్తున్నాను అనమాట. మరి చల్లారిపోతే బాగోదులే, కొంచెం గోరువెచ్చగా ఇస్తే బాగుంటుంది కదా. ఈ పని ఎక్కువ అవటం వల్ల నాకు కూడా నీరసం వచ్చి ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఇంతకుముందు మేము నలుగురమే, ఇప్పుడు మా అత్తయ్య మా వదిన ఆరుగురు అయ్యామన్నమాట. ఆరుగురికి పని చేసేసరికి నా పని అయిపోతుంది. మా వదిన హెల్ప్ చేస్తుంది కానీ నేనే వద్దన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం చేయించుకుంటాం, తర్వాత వాళ్ళు నేను కూడా చేశాను, నా చేత కూడా చేయించారు పని అంటారు కదా. ఇంకా అందుకని నేనైతే చేయించను. మన ముందు ఎలా ఉన్నా చాటుకెళ్ళైనా అనుకుంటారు కదా, మన చేత కూడా చేపిస్తున్నారు పని అని. అందుకని నేను అసలు వాళ్ళ చేత పని ఏం చేపియను. మా అత్తయ్యకి పరగడుపున బెల్లేసి రాగి జావ ఇచ్చాను. ఇంకా తాగి కూర్చున్నారనమాట. ఇంకా ఇడ్లీ అది తెప్పించి పెట్టి బిళ్ళలు వేయాలన్నమాట. చెప్పిన పెద్దవాళ్ళు చెప్పినా చిన్నవాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా కానీ మన మంచికి చెప్పినప్పుడు వినాలి ఫ్రెండ్స్. వినకపోతే ఇదిగోండి ఇలానే ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇంకా బెండకాయ ఫ్రై టమాటా పప్పు చేస్తున్నాను. షుగర్ ఉంది ఫ్రెండ్స్, ఈమెకి పత్యం చెయ్యదన్నమాట, అన్నీ తినిద్ది. ఇంక షుగర్ ఎక్కువైపోయిన తర్వాత ఇంకా మాకు ఊర్లో వాళ్ళు ఫోన్ చేస్తారు. ఊర్లో ఉండిద్ది అనమాట మా ఊర్లో. ఇంకా ఊర్లో వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళి తీసుకొచ్చి హాస్పిటల్లో చూపిస్తాము. ఇలా 5 సార్లు జరిగింది ఫ్రెండ్స్. షుగర్ ఎక్కువ అవటం, ఆ బొటన వేలు తీసేశారు అంతకుముందు, ఇప్పుడేమో మూడో ఏలు తీసేశారు కాలుది. ఎంత చెప్పినా విందు ఫ్రెండ్స్, మనుషుల మాట అంటే లెక్కలేదన్నమాట. ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టు ఊర్లో మీద తిరుగుతూ ఉండిద్ది ఫంక్షన్లకి. పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా మంచి చెప్పినప్పుడు వినాలి ఫ్రెండ్స్. వినకపోతే ఇదిగోండి మన మదం మనల్నే తినిద్ది అంటారు కదా, ఇప్పుడు ఆ సామెత అదే అయ్యిందనమాట. ఏడేమో నాకేమో చేయలేక ఓపిక ఉండట్లేదు అనమాట. ఇవన్నీ మా అబ్బాయి ఇంటికాడే ఉన్నాడు, ఒంట్లో బాగలేదు. మా పెద్ద అబ్బాయి ఎగ్జామ్స్ రాయటానికి అయితే వెళ్ళాడు. ఇంక నేను ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఇంకా చీర కట్టుకునే ఓపిక అయితే ఉండట్లేదు ప్రస్తుతానికి కొన్ని రోజులు.
ఇంక ఈ పని అంతా హ్యాండిల్ చేసి చీరని హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇంకా ఫ్రీగా ఉంటుందని నైటీ మీదే చేసేస్తున్నాను వీడియోలు. ఇంకా నాకు ఖాళీ ఉండట్లేదు. మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్నా కానీ ఇంకా జాకెట్లు చేతి పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వీడియోస్ తీయటానికి కూడా కుదరట్లేదు. ఇక నుంచి వీడియోస్ రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి పెడతా ఉంటాను ఫ్రెండ్స్. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఇదిగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను అనమాట. ఇంకా మా అత్తయ్య గారికి అయితే రోజు మార్చి రోజు స్నానం చేయించమన్నారు, కట్టు కట్టు తడిచిద్ది అని చెప్పేసి. ఇంకా మా నలుగురి ఉతుకుతున్నాను. ఆమె ఈ రోజు మార్చి రోజు వస్తాయి అన్నమాట. ఇంకా కంఫర్ట్లో వేసి పెడతాను. ఇదిగోండి ఇంకా పిండేసి ఆరేస్తాను అనమాట. మా అబ్బాయి నాకు ఏదో ఒక సాయం చేస్తూ ఉంటాడు. వాషింగ్ మిషన్ పాడైపోయింది ఫ్రెండ్స్, వానకి తడిచిపోయి కాళ్ళు అయ్యి తడిసిపోయి తుప్పు పట్టిపోయి ఊగిపోతుంది అనమాట. ఇంకా మిషన్ వాడటానికి కుదరట్లేదు. ఇంకా బట్టలు ఉతికేసి ఇగోండి ఇంకా నీళ్ళు పోసి బయట వాకిలి, ఇంటి ముందు వాకిలంతా కడిగేస్తున్నాను అనమాట. ఎప్పుడప్పుడు కడుక్కుంటే నీట్గా ఉంటుంది, లేకపోతే మట్టి అంతా పేరుకుపోయి బండలు చండాలంగా ఉంటాయి కదా. ఎప్పటికప్పుడు కడుక్కుంటేనే నీట్గా ఉంటుంది అన్నమాట. ఆ గాడుల్లోకి మట్టి వెళ్ళి ఇంకా బండలన్నీ చండాలం అయిపోతాయి కదా, నల్లగా అయిపోతాయి. ఇంక అందుకని ఇంక అన్నీ శుభ్రంగా కడిగేస్తూ ఉన్నాను అనమాట. 2 సార్లు కడుగుతాను ఫ్రెండ్స్. పొద్దున్నే 5ంటికి వాకిలి కడగడానికి లేచినప్పుడే ఈ వాకిలి కడిగేస్తాను. మళ్ళీ బట్టలు ఉతికినాక ఇంకొకసారి కడుగుతాను అనమాట. 2 సార్లు కడుగుతాను. ఇగోండి ఇంకా మా పెద్ద అబ్బాయి రెడీ అవుతున్నాడు. ఇగోండి ఇంకా చిన్న ఆయన ఇంటికాడే ఉంటాడనమాట. బ్యాక్ పెయిన్గా ఉందని ఇంటికాడే ఉంటానన్నాడు. ఇంకా 9కి వెళ్తాడులేండి మా పెద్ద అబ్బాయి ఎగ్జామ్ రాయటానికి. ఇగోండి ఇంకా మా అత్తయ్య పడుకున్నారనమాట టిఫిన్ తినేసి. ఇగోండి ఇంకా బట్టలు అయితే కంఫర్ట్లో పెట్టి ఆరేసాను. ఇంకా అందరివి మా నలుగురివి. అది మా అత్తయ్యది నిన్న ఉతికిన చీరలేండి, ఆరలేదు, ఇంక అందుకని ఉంచేసాను. ఇదిగోండి ఇంక అన్నం అయితే పెట్టాను పెందలాడే 12ంటికి. బిళ్ళలు వేయాలి కదా, ఇంక అందుకని పెందలాడే 12ంటికి అన్నం పెట్టేశాను అనమాట. బిళ్ళలు మా వదినకు కూడా పెట్టేశాను, ఇద్దరు తినేస్తున్నారు. మేము తర్వాత నిదానంగా తింటాము. ఇంకా మా వదిన నేను కొంచెం ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళాము పని ఉండి. ఇంకా వస్తే దారిలో ఇక్కడ బండి మీద చెక్కలు చెకోడీలు అయితే తీసుకున్నాము. చెక్కలేమో 60 రూపాయలు, చెకోడీలేమో 70 రూపాయలు అంట ఫ్రెండ్స్. అయ్యొక పావు అయ్యొక పావు తీసుకొని వచ్చాను పిల్లల కోసం. తింటారు ఇంటి దగ్గరే ఉన్నప్పుడు సాయంత్రం పూట స్నాక్స్కి తింటారని చెప్పి తీసుకొచ్చాను అనమాట. టేస్ట్ బాగానే ఉన్నాయి, కాకపోతే చెక్కలు కొంచెం ఉప్పగా ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.